Legacy Telugu Stories, పిల్లల నీతికథలు, వేరుశెనక్కాయల దొంగ. ఒక ఊరిలో లక్ష్మి అనే పేరు గల ఒక ఆవిడ ఉండేది. ఆవిడకు రోజు సాయంత్రం ఇంటి దగ్గర ఉన్న పార్కులో ఒక బెంచి మీద కూర్చొని తనతో తెచ్చుకున్న పుస్తకం చదవడం అలవాటు. రోజు అదే బెంచ్ మీద కూర్చునే అలవాటు పడిన లక్ష్మి కొద్ది రోజులకి ఆ బెంచ్ ప్రత్యేకించి తనదే అన్న ఒక భావన ఏర్పడిపోయింది. అలాగే ఒకరోజు పార్కులోకి వెళ్తుంటే అక్కడ వేడివేడిగా వేరుశనగలు అమ్ముతున్న బండి కనిపించింది. వాసనకు నోరూరింది లక్ష్మికి. ఒక పొట్లం కొనుక్కొని తన మామూలు పద్ధతిలో బెంచ్ దగ్గరకు వెళ్ళింది. చూస్తే అక్కడ తన బెంచ్ మీద అప్పటికే ఒక పెద్దాయన కూర్చుని ఉన్నారు. రుసరుసలాడుతూ తను తెచ్చుకున్న సామాన్లు చేతిలో వేరుశనగ పొట్లం పక్కన పెట్టి కూర్చుని పుస్తకం తీసింది. పుస్తకం చదువుతూ పక్కన ఉన్న వేరుశనగలను తీసుకుని ఒల్చుకుంటూ తినడం మొదలుపెట్టింది. తీరా చూస్తే పక్కనున్న పెద్దాయన కూడా అదే పొట్లంలో నుంచి వేరుశనక్కాయలు తీసుకుంటున్నాడు. ఎంత పొగరు, అడగకుండానే నా వేరుశనగలు తినేస్తున్నాడు అని మనసులోనే తిట్టుకుంటూ అలాగే కూర్చుంది. కొద్దిసేపటి తరువాత ఎక్కడ ఆ పెద్దాయన వేరుశనక్కాయలన్నీ తినేస్తారో అని లక్ష్మి కూడా పోటీపడి గబగబా మిగిలిన వేరుశనక్కాయలు ఒల్చుకుని తినేసింది. అన్నీ అయిపోయి చివరికి ఒక్క వేరుశనగ మిగిలింది. పెద్దాయన చిరునవ్వుతో, ఇది మీరు తీసుకోండి అని లేచి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. లక్ష్మి వేరుశనక్కాయల దొంగ అని చికాకుగా అనుకుంది. లేచి తన సామాను బెంచ్ మీద నుంచి తీసుకుంటూ చూస్తే అక్కడ తన వేరుశనక్కాయల పొట్లం భద్రంగా కనిపించింది. అయ్యో, అయితే నేనే వేరుశనగ దొంగనా? పాపం, ఆయన్ని ఎన్ని మాటలు అనుకున్నాను అని తనలో తానే అనుకుంది.